కూర్చోండి సార్, స్టార్ట్ చేద్దాం సార్.
We can enjoy news, music, songs, et cetera from different parts of the world through its setting of our house. We also get lessons and radio.
Good morning everyone. Respected H M, guests, guests, teachers and my dear friends. My name is Pranit Kumar. Today I am telling about World Radio Day.
ఎక్కడ పోయినా వాళ్ళందరూ మీరు మాట్లాడే మాటలకి ఎలవరు పోవాలి, స్టన్ అయిపోవాలి. ఆ చిన్న పిల్లలు ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, వాళ్ళే తగ్గించుకోవాలి. ఆ విధంగా మిమ్మల్ని వాళ్ళు తీర్చిదిద్దుతారు. మీరు ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేసుకుని పొద్దు అసలు సెల్ ఫోన్ చూసే పనే వద్దు. సెల్ ఫోన్లో కొన్ని రకాల లాభాలు ఉన్నాయి, కొన్ని వందల నష్టాలు ఉన్నాయి. మనకు కావాల్సింది చదువుకున్న పైకి రావాలి, అభివృద్ధి, మనం ఉద్యోగం సంపాదించుకోవాలా, మన తల్లిదండ్రులు ఉపయోగపడాలా, వాళ్ళ పేరు తేవాలనుకున్నవాడు సెల్ ఫోన్లో చూసే కూడా మంచి ప్రోగ్రామ్స్ చూసుకుంటూ ఇంగ్లీష్ విద్య నేర్చుకుంటూ మీరు పైకి.
నెక్స్ట్ అహరోన్. అహరోన్ గట్టిగా వన్ టూ అందరూ one two one two three one two one two three one two. Next fourth place Navya. గట్టిగా క్లాప్స్ కొడదాం గట్టిగా. One two one two three one two one two three కొడుతూ ఉండాలి, క్లాప్స్ కొడుతూ.
ఈ స్కూల్లో నేను నాకు చాలా సంతోషం, పిల్లలు మాట్లాడేదాన్ని బట్టి నేను మంచి గిఫ్ట్ మీకు టెన్త్లో ఇస్తాను, తప్పనిసరిగా మీరు కష్టపడతారు. ఆ గిఫ్ట్ మీరు మర్చిపోకూడదు, ఉత్తేజంగా ఉండాలి. మంచి మార్కులు ఆ పాపకైనా నేను ఎక్కువ ఉండాలా, ఆ అబ్బాయి కన్నా నేను ఎక్కువ ఉండాలా, వాళ్ళందరికన్నా నేను ఎక్కువ ఉండాలా. మనకి మార్కులు వస్తే సంతోషపడేది ఎవరు? మాస్టర్స్. మనము మన అమ్మ నాయన, మన అన్నదమ్ముళ్ళు, మన కుటుంబాలలో సంతోషపడతాం, ఆదాయం వస్తుంది. కానీ మనల్ని పెంచి చదువు నేర్పించి ఒక మనిషి మృగాన్ని మనిషిగా మార్చేవాడే గురువు. అందరికన్నా గొప్పవాడు తల్లి, తండ్రి, గురువు, తర్వాత డాక్టర్. దేవుని గురించి కూడా మనం గొప్ప అనుకోబల్లే, ప్రాణం పోతున్నా బతికిచ్చేవాడు డాక్టరు. మృగం నాలుగు కాళ్ళ మృగంలాగా మనం ఏమి తెలవక ఎట్లా మాట్లాడాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, మనం చేత కాకుండా ఉండే రోజుల్లో మన సమాజంలో ఈ విధంగా చేయాలా, ఈ విధంగా గుడ్డ కట్టుకోవాలా, ఈ విధంగా ప్రవర్తించాలా, ఈ విధంగా నడవాలి, ఈ విధంగా పేరు తెచ్చుకోవాలని మనం మంచిగా తీర్చిదిద్దే ఒక మాస్టర్. కాబట్టి మనం జీవితంలో ఎక్కడున్నా చదువు చెప్పిన మాస్టర్ని మర్చిపోకూడదు. నాకు చదువు చెప్పిన మాస్టర్లు ఈ రోజైనా వాళ్ళ కుటుంబంలో ఆ ఇంటికి వస్తే వాళ్ళ గుడ్డలు పెట్టే గౌరవం వచ్చి ఒక ఫోటో నుంచి పంపిస్తాను. ఎందుకంటే నాకు విద్య నేర్పించింది వాళ్ళే కాబట్టి వాళ్ళని మనం మర్చిపోకూడదు. వాళ్ళకి అదే గౌరవం, మనం ఇచ్చే గౌరవమే వాళ్ళకి ఆస్తి లెక్క సంతోషం.
కాబట్టి నా చిన్న ఉపన్యాసాన్ని మీరు వినదానికి మీరు ఐదు సంవత్సరాలు కష్టపడి టెన్త్లో మంచి మార్కులు వస్తే నేను మళ్ళీ మీ స్కూల్ కాడికి వస్తాను. నా మనవాడు కూడా డ్యాన్స్ చేస్తాడు స్కూల్లో కూడా ఫస్టే. ఒక్క రోజున ఒక మార్కు తగ్గితే ఇంటికి వచ్చి అలిగి ఏడస్తాడు, ఏందిరా ఏమైందిరా అంటే పరీక్షలు ఏమైనా పోయావా అంటే నా వల్ల వాడికి ఇరవై ఐదు వచ్చింది, ఇరవై నాలుగు వచ్చింది, నాకు ఇరవై మూడు వచ్చింది అంటాడు. పర్లేమ్మా తర్వాత వచ్చేది గిఫ్ట్ రాలేదు, నేను కొనిస్తాను, నువ్వు కొనిచ్చేది లేదు, నాకు అది కావాలి, ఫస్ట్ కావాలంటాడు. అయితే సాధన చేయరంట. కాబట్టి మీరు అందరూ కష్టపడి ఇంకో గంట రెండు గంటల చదువుకొని మీకు చదువులు చెప్పిన మాస్టర్స్కి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ నా దీవెనలు మీకు ఎప్పుడు ఉంటాయి. నేను ఎప్పుడైనా మీకు ఏదైనా బుక్స్ కావాలన్నా నేను కొనిస్తాను. నేను మాట చెప్పేదే కాదు, సేవాభావంతో బతికిరండి. నా సావుని గురించి బాధ లేదు. నేను చనిపోయిన కలెక్టర్కి లెటర్ ఇచ్చి ఆరు నెలల ముందు నేను చనిపోయినా నా శవాన్ని పూడ్చేది తగలబెట్టే పనే వద్దు, ఒక మెడికల్ కాలేజీకి ఇచ్చి విద్యార్థులు విద్య నేర్చుకున్న చేయమని చెప్పు, నా కళ్ళు ఒకటి దానం చేయమని ప్రత్యేకంగా కలెక్టర్ ఇచ్చి యాభై మంది విలేకరుల ముందు ఈ సమావేశం పెట్టి చేసిన. కాబట్టి మనం బతికిన కాలంలో మనడిగా ఉండాలి. గాంధీ మహాత్ముడు యాభై సంవత్సరాలు దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడి పోరాడాడు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన ఎక్కువ కాలం బతకనీలా. కొన్ని దుష్ట శక్తులు రకరకాలు చేసినాయి, ఆయన చంపేశారు. నాలుగున్నర నెలకే చంపేశాడు. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు అన్ని మందు గిండు యుద్ధ సామగ్రిలు అన్నీ ఉండి ఒక కోమటాడు ముసలాన్ని ఏమి చేయలేకపోయారు. స్వాతంత్ర కాంక్ష అట్టే ఉండదు. మనం కూడా మీరు ఆ ఆశతో ఆ ఎయిమ్తో చదువుకొని నేను స్కూల్లో ఫస్ట్ రావాలని ప్రతి వాడు ఎవరు కూడా చదువుకోవాలి. అప్పుడు మీరు బాగా వస్తే అందరికీ ఆ సార్ కానీ మీకు చెప్పిపోయిన వాళ్ళందరూ సంతోషపడతారు. మీ అందరికీ నా ఆశీస్సులు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్కి పాదాభివందనాలు, సార్కి కూడా ప్రత్యేక వందనాలు.
Okay, thank you. One two one two three one two one two three.
ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా విద్యార్థుల్లో ఒక అవగాహన కార్యక్రమాన్ని రూపొందించాలనే ఉద్దేశంతో మన నెల్లూరులోని కొండాయిపాలెం మన ప్రాథమిక పాఠశాల ఎస్డబ్ల్యూ స్కూల్ నందు ఈరోజు రేడియో యొక్క ప్రాముఖ్యత గురించి విద్యార్థులందరికీ వ్యాసరచన పోటీలు నిర్వహించడం చాలా అభినందనీయం. భవిష్యత్తులో కూడా విద్యార్థులందరూ రేడియో అంటే ఏంది అని ప్రశ్నార్థకంగా ఉండకుండా కేవలం ఒక సమాచారాన్ని అందించే సాధనంలాగా ఆ రోజుల్లో ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండాలి రేడియో అని అనేక రకాలైనటువంటి సమాచారాన్ని, అదేవిధంగా విద్య కావచ్చు, అదేవిధంగా పాటలు, అదేవిధంగా వార్తలు, రకరకాల సమాచారాన్ని అంతా కేవలం తన పని తాను చేసుకుంటూ ఈ రేడియో ద్వారా ఒక సాధనంలాగా అటు రాజకీయ నాయకులకి ఇటు ప్రజలకి మధ్య ఒక వారధిలాగా రేడియో పనిచేసేది. ఈరోజు ఈ మొబైల్స్ వచ్చిన తర్వాత రేడియో అనేది కనుమరుగైపోయింది. అందుకని ఈ రేడియో గురించి ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకని విద్యార్థుల్లో కేవలం అవగాహన కల్పించి వాళ్ళని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకోవడం, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నెహ్రూ యువ కేంద్ర జిల్లా అధికారి మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవాధ్యక్షులు ముదిగొండ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్ రావు గారికి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేడియో యొక్క ప్రాముఖ్యతను గురించి ప్రతి ఒక్కరూ ఈరోజు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉండు, అట్టే పట్టుకో, అట్టే పట్టుకో నజీర్ మా.
ఆల్ ఇండియా అండ్ అలాగే ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా ఇక్కడ జరిగిన కార్యక్రమంలో పిల్లలు చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అలాగే రేడియో ప్రాముఖ్యత గురించి పిల్లలకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకి కమ్యూనికేట్ చేయడానికి రేడియో ఎంతో ఎన్నో రకాలుగా ఉపయోగపడింది. మనకి టీవీ కానీ లేకపోతే ఇంకేమైనా అయితే మనకి కొద్ది అనవసరమైన న్యూస్, అనవసరమైన అడ్వర్టైజ్ వచ్చే అవకాశం ఉంది. కానీ రేడియో మనకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేటట్టు పిల్లల్ని మోటివేట్ చేయడానికి మంచి కథలు, అలాగే లెసన్స్, దాంతోపాటు ఉదయం న్యూసు, సాయంత్రం న్యూసు, అలాగే మంచి మంచి కార్యక్రమాలు పెడుతూ యువతని, అలాగే పిల్లల్ని, అలాగే దేశ ప్రజల్ని మోటివేట్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని అందజేస్తూ ప్రతిరోజు యువత గురించి ఆలోచిస్తూ దేశ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ రేడియో స్టేషన్స్ చాలా చక్కగా పనిచేస్తున్నాయి. అలాగే ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని రేడియో యూటిలైజ్ చేయమని చెప్పి ప్రత్యేకంగా విన్నపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేడియోని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ రేడియోని ఇప్పటి నుంచి అయినా ఇంకా వాడుతూ, అలాగే మన రేడియో వాడుతూ మనం వింటూ మన పనులు కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి దానివల్ల ఎటువంటి నష్టాలు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ రేడియో వినియోగించాలని కోరుకుంటున్నాను. Thank you.
రేడియోని కనుక్కున్నది మార్కోని అనే శాస్త్రవేత్త. మానవుని జీవితంలో, దైనందిన జీవితంలో రేడియో ఎంతో ఉపయోగపడింది. కాలక్రమేణా దాని ఉపయోగం వాడకం తగ్గి త్వరగా కమ్యూనికేషన్స్ పెరిగినాయి. కానీ రేడియోలో చెడు చూసేదానికి అవకాశం ఉండదు, వీడియో ఉండదు, ఆడియో వరకు ఉంటుంది. కాబట్టి మంచి కార్యక్రమాలు వస్తూ ఉంటాయి. ఇప్పటికీ పాత పాటలు కూడా వేస్తూ ఉంటారు. ఆ పాటలని మనం మనసును ఉత్తేజపరుచుకుంటూ పిల్లలు కొంచెం చదువుకొని చదువులు పెంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. మార్కోని గారిని ఈరోజు జ్ఞప్తికి చేసుకోవటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. నాగరికత మారింది. విద్యార్థుల్లో కూడా విద్యా లక్షణాలు ఎడ్యుకేషన్లుగా బాగా పెంపొందించుకొని అన్నింటిలో పోటీపడి రాణించాలని, తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి పేరు తేవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు. నా పేరు Mudigonda Srinivasulu, social server, Nellore Stones Peta.